Welcome to gold rain screens. పెరటి చెట్టు మందుకు పనికిరాదన్నది పాత సామెత. సృష్టిలో ప్రతి చెట్టు ఉపయోగపడుతుందన్నది కొత్త ఆలోచన. ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతితో కలిసి జీవించడం ద్వారానే మనిషి మనుగడ ఆహ్లాదంగా సాగుతుందనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. పెరటిలో చెట్లు పెంచడం అనేది చాలా సులభం. మన ఇంట్లో ఉన్న కొద్దిపాటి జాగాలో అనువైన మొక్కలు పెంచడం వల్ల మనకి శారీరక వ్యాయామం, స్వచ్ఛమైన గాలి, పచ్చదనం అన్నీ వస్తాయి కదూ. ఆ పచ్చటి ప్రకృతి కోసమే అపార్ట్మెంట్స్లో ఉండేవారు సైతం బాల్కనీల్లో, టెర్రస్ పైన మొక్కలు పెంచుతున్నారు. చిన్న చిన్న ప్లాస్టిక్ టబ్బుల్లో ఆకుకూరలు, పూల మొక్కలు పెంచుతున్నారు. ఎక్కువగా ఎండ, నీరు అవసరం లేని మొక్కల్ని ఇండోర్ ప్లాంట్స్గా పెంచుతున్నారు. తద్వారా ఎంతో ప్రాణవాయువుని పొందుతున్నారు. ఇంటి ముందు కొద్దిపాటి జాగాలో వేసిన ఈ మామిడి చెట్టు చూడండి, ఎంత చక్కటి కాయలు ఇచ్చిందో. ఏమీ కష్టపడకుండా బజార్లో కొని తెచ్చుకున్న వాటికన్నా మన చేతులతో పెంచిన మొక్కలు ఇచ్చిన ఫలాలు మనకెంతో మధురంగా అనిపిస్తాయి కదూ.